నమస్కారం, welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే గొడవలు వచ్చేది ధనం దగ్గర, స్త్రీ దగ్గరే గొడవలు వస్తాయి. కాబట్టి మనకి తెలిసిన వారైనా తెలియని వారైనా ఎవరైనా అన్యులైనా బయట వారైనా సరే స్త్రీని ఎక్కువసేపు చూడకూడదు అని చెప్పి అన్నారు. పది సెకండ్లు లేదా ఇరవై సెకండ్లు డైరెక్ట్గా చూసినట్టయితే మనకి ఇబ్బంది కలుగుతుంది. అంటే వావి వరుసలు మర్చిపోయి వ్యామోహం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీని ఎక్కువగా మనము చూడకూడదు అని పని పడతాం. ఎందుకంటే ఈ కలియుగంలో మనసు అనేది చంచలంగా ఉంటుంది కాబట్టి అది ఆశపడుతుంది. కాబట్టి అక్కడ ధర్మాధర్మాలు విచక్షణలు కోల్పోయి దానివల్ల మనకి ధనము కూడా ఇబ్బంది పడతాము, మన మానానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి స్త్రీతో మాట్లాడేటప్పుడు వారు ఎవరైనా సరే మనము ఒక రెండు నిమిషాలు ఒక ఒక నిమిషం కూడా చూడకూడదు. తక్కువగా మాట్లాడటం లేదా పక్కకి కిందకి ఎక్కడో పెట్టి మాట్లాడటం అనేది మంచి పద్ధతి.